Telangana Congress శ్రేణులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యవర్గంలో కీలక పదవులను ప్రకటించారు. మొత్తం 27 మంది రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షులను, 29 మంది ప్రధాన కార్యదర్శులను పార్టీ అధిష్టానం వెల్లడించింది. పీసీసీలో అత్యంత కీలకమైన వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులను ఇంకా ప్రకటించలేదు. పదవుల భర్తీలో విధేయత, సామాజిక న్యాయానికి అత్యధిక ప్రాధాన్యం దక్కింది. క్షేత్రస్థాయిలో పార్టీ కోసం పనిచేస్తున్న వారి వివరాలను జిల్లాల వారీగా సేకరించి ఆ పదవులకు ఎంపిక చేశారు. మంత్రివర్గ విస్తరణలో మాదిరి పీసీసీలోనూ బడుగు వర్గాల వారికి ప్రాధాన్యమిచ్చారు. మొత్తం 27 మంది ఉపాధ్యక్షుల్లో బీసీలకు 8, ఎస్సీలకు 5, ఎస్టీలకు 2, ముస్లిం మైనార్టీలకు 3 కలిపి 67% పదవులు దక్కాయి. ఇక ప్రధాన కార్యదర్శులు 69 మందిలో 68% పదవులు బడుగులకే దక్కాయి. వీరిలో బీసీలకు 26, ఎస్సీలకు 9, ఎస్టీలకు 4, ముస్లింలకు 8 పదవులు ఇచ్చారు. కాంగ్రెస్ లో 20 ఏళ్లుగా కొనసాగుతున్న సీనియర్ నేతలకే ఎక్కువ పదవులు ఇచ్చినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి గతంలో ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ లో పనిచేసిన వారికి చోటు దక్కడం గమనార్హం. ఉపాధ్యక్ష పదవుల్లో ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, చిక్కుడు వంశీకృష్ణ, ఎమ్మెల్సీలు బల్మూరి వెంకట్, బస్వరాజ్ సారయ్యలతో పాటు సీనియర్ నేతలైన కుమార్ రావు, కొండ్రు పుష్పలీలతో పాటు పార్టీలోకి కొత్తగా వచ్చిన బొంతు రామ్మోహన్ వంటి వారికి చోటు దక్కింది. ప్రధాన కార్యదర్శులుగా ముగ్గురు ఎమ్మెల్యేలు వెడ్మబొజ్జు, పర్ణికారెడ్డి, మట్టా రాగమయితో పాటు సీనియర్ నేత షబ్బీర్ అలీ, కత్తి వెంకటస్వామి, శశికళ యాదవ్ రెడ్డి తదితరులున్నారు. మొత్తం మీద 5 ఎమ్మెల్యేలు, 1 ఎంపీ, 2 ఎమ్మెల్సీలకు ఈ పదవులు కట్టబెట్టారు. మిగిలిన వారిలో ఎక్కువ మంది ఎన్నో ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్న వారేనని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఈనాడుకు తెలిపారు. సీనియర్లు, జూనియర్లు కలయికతో కొత్త తరానికి కూడా తగిన ప్రాధాన్యం ఇచ్చినట్లు ఆయన వివరించారు. పార్టీ కోసం క్షేత్రస్థాయిలో కష్టపడి పనిచేసే వారికే రాష్ట్ర కార్యవర్గంలో చోటు కల్పించడానికి కృషి చేశామన్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు భర్తీలోనూ సామాజిక న్యాయానికే పెద్దపీట వేస్తామని ఆయన స్పష్టం చేశారు. మరోవైపు ఎమ్మెల్యేలు వెడ్మ బొజ్జు, సిహెచ్ పర్ణికారెడ్డి, మట్టా రాగమయి, నేతలు షబ్బీర్ అలీ, సిహెచ్ రాంభూపాల్, ఏ సంజీవ్ ముదిరాజ్, బొజ్జా సంధ్యారెడ్డి, మల్లాది రామిరెడ్డి, ఆబ్డేషి సదాలక్షి, ఎం బేబీ స్వర్ణకుమారి, దారాసింగ్ తాండూరు, జి శశికళ యాదవ్ రెడ్డి, కత్తి వెంకటస్వామి, మహమ్మద్ అబ్దుల్ ఫహీం, సంతోష్ కుమార్ రుద్ర, దుర్గం భాస్కర్, మహమ్మద్ ఖాజా ఫక్రుద్దీన్, వి జగదీశ్వర్ రెడ్డి, నరేష్ జాదవ్, అల్లం భాస్కర్, గిరిజా శెట్కర్, కొప్పుల ప్రవీణ్ కుమార్, ఏ జంగారెడ్డి, కస్బా శ్రీనివాసరావు, దుద్దిళ్ల శ్రీనివాస్, బద్దం ఇంద్రకరణ్ రెడ్డి, అలాగే చరగని దయాకర్, పీసరి మహిపాల్ రెడ్డి, గజ్జుల కాంతం, ఈడ్పుగంటి సుబ్బారావు, చకిలం రాజేశ్వరరావు, ఈళ్ల కొమరయ్య, ఏ రవిబాబు, నాగసీతారాములు, శానం శ్రీనివాస్ గౌడ్, పృథ్వీ చౌదరి వేముల, Ambadi Rajeshwar, DD Venkatraj, Boreddy Prabhakar Reddy, Palle Srinivas Goud, Katla Rangarao, P Srinivas Reddy, Madu Satyanarayana Goud, Topaji Ananthakishan, V Ramarao Goud, Achyut Ramesh Babu, Peddanolla Balamuralikrishna, M Rajiv Reddy, Shamim Agha, అలాగే ఈవి శ్రీనివాసరావు, మిథున్ రెడ్డి, అమోగోత్ వెంకటేష్ పవార్, రాయగిరి కల్పనా యాదవ్, రాజేష్ కశిపాక, రహమత్ హుసేన్, పి ప్రసన్న కుమార్ శర్మ, మహమ్మద్ అసదుద్దీన్, నందిమల్ల యాదయ్య ముదిరాజ్, దైదా రవీందర్, ఉప్పల శ్రీనివాస్ గుప్తా, గడ్డం చంద్రశేఖర్ రెడ్డి, జి నాగభూషణం, ఉపేందర్ రెడ్డి, ధర్మారావు, నూతి సత్యనారాయణ గౌడ్, దుర్గా ప్రసాద్, సి వెంకట గోవిందరావు, పెండ్లి శ్రీనివాసులు రెడ్డిలు ప్రధాన కార్యదర్శులుగా నియమితులయ్యారు. ఇంకోవైపు ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, చిక్కుడు వంశీకృష్ణ, ఎమ్మెల్సీలు బల్మూరి వెంకట్, బసవరాజ్ సారయ్య, నేతలు కుమార్రావు, ఝాన్సీ రెడ్డి, బండి రమేష్, అలాగే కొండ్రు పుష్పలీల, కోట నీలిమ, కైలాష్ కుమార్, నమిండ్ల శ్రీనివాస్, ఆత్రం సుగుణ, గాలి అనిల్ కుమార్, చిట్ల సత్యనారాయణ, లకావత్ ధనవంతి, ఎం వేణుగౌడ్, కొమ్మిరెడ్డి వినయ్ రెడ్డి, కొండేటి మల్లయ్య, ఎంఏ ఫహీం, సురేష్ కుమార్, బొంతు రామ్మోహన్, అప్సర్, యూసఫ్ జాహీ, ఎస్ జగదీశ్వరరావు, ముజాహిద్ అలం ఖాన్, గుమ్ముల మోహన్ రెడ్డి, చిన్నపటల సంగమేశ్వర్లు ఉపాధ్యక్షులుగా నియమితులయ్యారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.